హాయ్ అండి, సర్వేజన సుఖినో భవంతు. ఇది మా బాబుని ఇంటర్మీడియట్ స్కూల్లో జాయిన్ చేయబోతున్నామండి. ఇక్కడ school system ఎలా ఉంటుందంటే elementary school, intermediate school, junior senior high school అనమాట. ఎలిమెంటరీ స్కూల్ అంటేనేమో ప్రైమరీ టు థర్డ్ గ్రేడ్ ఉంటుంది, 4th to 6th grade intermediate school, 7th to 12th junior senior high school అండి. సో ఈరోజు ఓపెన్ హౌస్ అండి. ఓపెన్ హౌస్ అంటే ఏముండదు, జస్ట్ వాళ్ళ స్కూల్ సప్లై కిట్ ఉంటుందన్నమాట. అందులో pencils, erasers, books, some accessories, class రిలేటెడ్వి ఉంటాయి. క్రాఫ్ట్స్ ఏమన్నా తయారు చేయడానికి యూజ్ అయ్యే థింగ్స్ అవన్నీ తీసుకొని ఒక బ్యాగ్లో సెట్ చేసుకొని వెళ్ళాలి. ఇక్కడ మనం టీచర్ని మీట్ అవుతామండి. కంపల్సరీ పేరెంట్స్ అటెండ్ అవ్వాలి. ఇది వాళ్ళ స్కూల్ బ్యాక్గ్రౌండ్ అండి. ఇది ఎంత వాళ్ళ ప్లే ఏరియా. నేను ఇక్కడ లంచ్ రీసెస్ సూపర్వైజర్గా వర్క్ చేశాను అనమాట. నాకు కొంచెం ఐడియా ఉంది. ఇదంతా back side of the school అనమాట. సో కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసేసుకుంటే వాళ్ళ స్కూల్ ఎంట్రన్స్ వచ్చేస్తుంది. కొంతమంది వాకబుల్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు నడుచుకుంటూ వచ్చేస్తారండి. ఇలాగా మ్యాక్స్ కార్స్లోనే వచ్చేస్తారు. ఇది ఎంట్రన్స్, మా బాబు అండి తను. సో ఇక్కడే బస్సెస్ అన్నీ ఆగుతాయి. ఇది వాళ్ళ ఎంట్రన్స్ అనమాట, స్కూల్ ఎంట్రన్స్. ఆల్రెడీ కొంతమంది స్కూల్ సప్లై కిట్ ఇచ్చేసి టీచర్ని మీట్ అయ్యి వచ్చేస్తున్నారు. ఇప్పుడేమి మనం డిస్కషన్స్ ఏమి ఉండవండి టీచర్స్తో. జస్ట్ మనం స్కూల్ సప్లై కిట్ ఇచ్చేసేసి టీచర్ని మీట్ అయ్యి ఆల్ the best చెప్పేసి వచ్చేసేయడమే అండి. మా పాప తను ఇక్కడే చదువుకుందండి. తను 4th grade ఉన్నప్పుడు ఇక్కడ యుఎస్కి వచ్చాము మేము, మా హస్బెండ్ ముందున్నది. స్కూల్ ఎన్వైర్న్మెంట్ అంతా బాగుంటుందండి. చాలా ప్లెజెంట్గా కూల్గా ఉంటుంది. హోంవర్క్ ఏముండదు, ఉంటుంది బట్ లిమిటెడ్ అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి ఇది ఎంత ముద్దుగా ఉందో. ఇలా రైట్ తీసుకుంటే అక్కడ వాళ్ళ లంచ్ సెక్షన్ ఉంటుందండి. మా పాప, మా హస్బెండ్ అండి. సో ఇప్పుడు మనం టీచర్ నేమ్ మిసెస్ క్యాస్టన్ అండి. మాకు ఆల్రెడీ తెలిసిపోయింది. ప్రతిదీ మెయిల్ పెట్టేస్తారండి ముందే. మనకు అసలు ఏ టెన్షన్ ఉండదు, కొంచెం కూడా ప్రెషర్ ఉండదు మనకి. మా రూమ్ నెంబర్ 512. సో దాన్ని మేము ఫైండ్ అవుట్ చేయాలి ఇప్పుడు. మా పాప వాళ్ళ ఫ్రెండ్ అండి. సో ఇప్పుడు ఆ రూమ్ నెంబర్ని మేము ఫైండ్ అవుట్ చేయాలి. మొత్తం ఇలానే ఉంటుందండి. స్ట్రిక్ట్గా ఉండదు బట్ స్ట్రిక్ట్గా ఉంటుందండి. ఇది వాళ్ళ రూమ్ నెంబర్ 512. మిసెస్ క్యాస్టన్స్ ఆ బ్లాక్ డ్రెస్లో ఉన్నామే. సో ఇప్పుడు ఆ బ్యాగ్లో ఉన్న కిట్ అంతా తీసి వాళ్ళకి అలాట్ చేసినటువంటి టేబుల్ మీదో లేకపోతే వాళ్ళకు ఒక బ్లాక్ అలాట్ చేస్తారో బ్లాక్లో పెట్టేసుకోవాలన్నమాట. టీచర్ని మీట్ అయ్యి వచ్చేసేయాలి. సో ఇలా ఉంటుందండి. చూసారా, అక్కడ టేబుల్స్ మీద రాశారు. ఆ నేమ్స్ అవి ఉంటాయి, అవన్నీ చూసుకొని మనము బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో బ్లాక్స్లో మిగతా థింగ్స్ అన్నీ పెట్టేసేసుకోవాలి. ఇలా నీట్గా డెకరేట్ చేసేస్తారండి. Thank you.